Welcome to Telugu Focus T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. ధర్మస్థల పుణ్యక్షేత్రంలో క్షుద్ర పూజల కలకలం. అలాగే ఈ ధర్మస్థల పుణ్యక్షేత్రానికి సంబంధించి దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. అసలు అక్కడ అమ్మాయిలు కనిపిస్తే నరబలి అంటూ కూడా ఇట్లా దీనికి సంబంధించి కూడా అనేకమైనటువంటి విస్తుపోయేటువంటి నిజాలు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. అయితే దీంట్లో అసలు ఇవన్నీ కూడా సామాజిక మాధ్యమాల్లో వస్తున్నటువంటి వార్తలు, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూడా ఇటువంటి వార్తలు అయితే వస్తున్నాయి. అయితే దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించినటువంటి కర్ణాటక ధర్మస్థలం పుణ్యక్షేత్రం కేసుకు సంబంధించి విస్తురిపోయేటువంటి నిజాలన్నీ కూడా వెలుగులోకి వచ్చాయని కూడా చెప్పుకోవచ్చు. అంటే ఇది ప్రముఖ పుణ్యక్షేత్రమైనటువంటి ధర్మస్థల ప్రాంతంలో ఒంటరిగా ఏ అమ్మాయి కనిపించినా క్షుద్ర పూజలు చేసే వారిని నరబలి ఇస్తున్నట్టుగా కూడా కొన్ని అనుమానాలు అయితే వ్యక్తమవుతున్నాయి. ఈ ఆలయ ప్రాంతంలో ఏ యువతి ఒంటరిగా కనిపించినా కానీ జీవించే అవకాశం లేదని కూడా వాదనలు చాలా బలంగా వినిపిస్తున్నాయి. అయితే ఈ క్షుద్ర పూజల కోసం కేవలం ఒంటరి అమ్మాయిల్ని టార్గెట్ చేసి నరబలి ఇచ్చేవారట. ఇలా నరబలి తర్వాత ఆ శవాలను రహస్యంగా పూడ్చిపెట్టినట్టుగా కూడా ఒక ప్రచారం అయితే జరుగుతూ ఉంది. ఇలా వందల మందికి పైగా మహిళలను ఇలా నరబలి ఇచ్చి వారి జీవితాలను నాశనం చేశారని కూడా దర్యాప్తులో తెలుస్తుందట. అయితే దీన్ని సిట్ అధికారులు కూడా అధికారికంగా ఇప్పటివరకు కూడా ప్రకటించలేదు. అయితే చేతబడులు ఇలా చేసి స్థానిక ప్రజలకు కూడా భయానక అంటే ఒక భయానికి గురి చేశారట. దీంతో ఆ ప్రాంతానికి ఎక్కువగా ఎవరైనా వెళ్ళిన దాఖలాలు కూడా లేవు. ఎందరో అమ్మాయిలను ధర్మస్థల అటవీ ప్రాంతాల్లో పూడ్చిపెట్టారని కూడా ఇటీవల ఒక మాజీ పారిశుద్ధ్య కార్యక్రమకుడు ఎస్పీకి ఫిర్యాదు చేశాడు. దీంతో ధర్మస్థల ఈ మిస్సింగ్ కేసులు ఏవైతే ఉన్నాయంటే ఇది ఇప్పుడు దేశవ్యాప్తంగా సంచలనం రేపింది. ఇక సిట్ కేసు అంటే సిట్ ఈ కేసులో దర్యాప్తు వేగవంతం చేసింది కూడా ఒక యువతి అనుమానాస్పద మృతితో ఇక్కడ ఒక్కసారి అంటే కొన్నాళ్ళ క్రితం ఒక వైద్య విద్యార్థిని ధర్మస్థల క్షేత్రంలో అనుమానాస్పద స్థితిలో కూడా కనిపించకుండా పోయింది. దీంతో ఆమె తల్లి పోలీసులకు ఫిర్యాదు చేసింది. కానీ పోలీసులు ఈ కేసును అసలు సీరియస్గా కూడా తీసుకోలేదు. కనీసం కేసు కూడా ఫైల్ చేయలేదు. కాళ్ళు అరిగిపోయేలా ఆ వైద్య విద్యార్థిని తల్లి పోలీసుల చుట్టూ తిరిగింది. చివరకు మాజీ పారిశుద్ధ్య కార్మికుడు లేఖతో ఈ ధర్మస్థల కేసు వెలుగులోకి వచ్చింది. ఈ పుణ్యక్షేత్రంలో ఎన్నో వందల మహిళలు, విద్యార్థులు అదృశ్యమయ్యారు అనే ఆరోపణలు కూడా ఉన్నాయి. ఒంటరిగా అమ్మాయిలు ఇక్కడికి వెళ్ళాలంటే కూడా భయపడుతున్నారనేసి కూడా వాదనలు కూడా వినిపిస్తున్నాయి. వీరిపైన అత్యాచారం చేయడం, బట్టలు లేకుండా చేయడం, మృతదేహాలకు ఆ నేత్రావతి నదిలో ఒడ్డున పూర్తి చేసినట్టుగా ఇటువంటివన్నీ కూడా వెలుగులోకి వచ్చాయి. ఇందులో ఎన్ని వాస్తవాలు ఉన్నాయని కూడా సిట్ అధికారులు పూర్తి సమాచారం తెలిపేంత కూడా ఇవన్నీ కూడా ఇప్పటి వరకు వస్తున్నటువంటి సామాజిక మాధ్యమాల్లో కావచ్చు, లేదు ఇప్పటి వరకు వస్తున్నటువంటి సమాచారం. ఇలా ఎందరో అమ్మాయిలు ఈ ధర్మస్థల కేసులో బలి అయినట్టుగా కూడా తెలుస్తుంది.
ఇక తానే పూడ్చిపెట్టానంటే కూడా ధర్మస్థల పుణ్యక్షేత్ర ప్రాంతంలో పనిచేసినటువంటి ఎవరైతే ఒక పారిశుద్ధ్య కార్మికుడు ఉన్నాడో ఆ జిల్లా ఎస్పీకి లేఖ రాశాడు. ఎందరో మహిళ మృతదేహాన్ని అంటే పంతొమ్మిది వందల తొంభై ఐదు నుండి కూడా రెండు వేల పద్నాలుగు సమయం వరకు కూడా తన చేతుల మీదుగా రహస్యంగానే పాతిపెట్టినట్టుగా ఆ మృతదేహాల అటిని కూడా బలవంతంగా పాతిపెట్టానని తనపైన ఒత్తిడి తెచ్చారని కూడా తెలిపాడు. అతను ఇప్పుడు పోలీసులు లేఖ ద్వారా తెలియజేయడంతో విషయం వెలుగులోకి వచ్చింది. ఈ కేసు సిట్ దర్యాప్తు వేగవంతం చేసింది. ఇటీవల సిట్ జరిపినటువంటి ఈ తవ్వకాలకు సంబంధించి పదమూడేళ్ల బాలిక అస్థిపంజరంతో పాటుగా దుస్తులు, ఎముకలు లభించాయి. వీటిని ఎన్ఫోర్స్మెంట్ పంపించినట్టుగా కూడా సిట్ అధికారులు అయితే తెలియజేశారు. ఇదంతా బాగానే ఉంది, ఇక్కడ జరుగుతుంది అని తెలుసుకున్నారు. కానీ కొన్ని హిందూ ధార్మిక సంస్థలు, అలాగే సనాతన ధర్మాన్ని కాపాడుతున్నటువంటి ఎంతోమంది ఉన్నారు మేధావులు. అయితే వీళ్ళందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే, ఒక పరమ పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రంలో ఇటువంటివి జరుగుతూ ఉంటే మరి ఈ సంఘాలు ఏం చేస్తున్నాయి అంటే హిందూ ధర్మ ధర్మాన్ని కాపాడడం కోసం ఎవరైతే కొన్ని ట్రస్టులు, గ్రూపులు, సంస్థలు పెట్టుకొని ఉంటారో మరి వీళ్ళంతా ఏం చేస్తున్నట్టు? ఇది ఎక్కడో ఇతర మతంలో జరగలేదు, కేవలం మన హిందూ ధర్మంలోనే. ఆ ధర్మస్థలం అంటే అక్కడ పరమశివుడు, అక్కడికి వచ్చే వాళ్ళంతా కూడా హిందూ మహిళలే. అటువంటి వారు ఎంతమంది ఇది చేస్తున్నా కానీ ఈ ధర్మ సంస్థలు అంటే హిందూ ధర్మాన్ని కాపాడడం కోసం ఉన్నటువంటి సంస్థలు కావచ్చు, మరి ఏం చేస్తుంది? ఇది ఆలోచించాల్సినటువంటి ప్రశ్న. దీనిపైన కూడా కేసు వేగవంతం చేసి అసలు దీని వెనక ఎవరున్నారు ఏంటి అనేది కూడా పూర్తి వివరాలు తెలియాలి, ఫాస్ట్గా తెలియాలని కూడా కోరుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన Telugu Focus T V channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.